మనం ఏదైనా మజాక్లా ఒక మాట అన్నా కూడా అదైతే రియల్ అయిపోతుంది అని చెప్పి మనకి ఈ ఇన్సిడెంట్తో తెలుస్తుంది. అంటే ఇమ్రాన్ అన్న బండి యాక్సిడెంట్ అయిందని చెప్పి వీడియో చేసిండు కదా, అది మనకైతే రియల్ అయింది.
సో ఏమవుతుందో మాకే అర్థమవుతలేదు. Babbu గాని బండి పోవడము, ఇమ్రాన్ బండికి యాక్సిడెంట్ అవ్వడం, ఆయన మనీ ఎన్నో లాస్ అయ్యాడు.
సో కొంచెం ఉంటే అయిపోతుంది అసలు బండి. ఇప్పుడు దాకా ఇట్లా కాలే. ఇది బండి ఎంత అంటే షేక్ కాకుండా అది చేస్తుంది. అంటే షేక్ అయ్యే టైంకి ఇది టైట్ అయిపోతుంది. ఇది లేకపోతే నేను అవుట్ అయిపోతుండే అనమాట.
ఈరోజు వీడియో చేసి ఏంటంటే మనం ఏదైనా మజాక్లా ఒక మాట అన్నా కూడా అదైతే రియల్ అయిపోతుంది అని చెప్పి మనకి ఈ ఇన్సిడెంట్తో తెలుస్తుంది. అంటే ఇమ్రాన్ అన్న బండి యాక్సిడెంట్ అయిందని చెప్పి వీడియో చేసిండు కదా, అది మనకైతే రియల్ అయింది.
ఇమ్రాన్ అన్న బండి యాక్సిడెంట్ అని కాదు, ఇమ్రాన్ అన్నకి యాక్సిడెంట్ అయిందని ఒక వీడియో చేసినాం మనం. అది ఇప్పుడు నిజంగానే యాక్సిడెంట్ అయింది. కాకపోతే మీ అందరి ఆశీర్వాదం, ఎవరి బ్లెస్సింగ్స్ ఆయనకు ఉన్నాయో తెలియదు, కానీ ఇమ్రాన్ అన్నకి యాక్సిడెంట్ అయింది. బండి మాత్రం చాలా ఘోరంగా డ్యామేజ్ అయింది. బట్ ఇమ్రాన్ అన్నకి మాత్రం చిన్న దెబ్బ కూడా తగలలేదు. సో మాకేంటంటే డాక్యుమెంట్స్ తీసుకురా అని, అంటే ఈ వీడియో ఇమ్రాన్ అని పెట్టొద్దని చెప్పిండు. ఏంటంటే మాకు బండి డాక్యుమెంట్స్ తీసుకురా అని మాకు పంపించింది కాబట్టి మేము మీకు కూడా తెలియాలి ఈ విషయం అని మేము వీడియో చేస్తున్నాము. ఆయన ఎవరి బ్లెస్సింగ్స్ ఉన్నాయో మాకు తెలియదు, కానీ ఆయన అయితే సేఫ్గా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే అసలు ఏమవుతుందో మాకే అర్థమవుతలేదు. Babbu గాని బండి పోవడము, ఇమ్రాన్ బండికి యాక్సిడెంట్ అవ్వడం, ఆయన మనీ ఎన్నో లాస్ అయ్యాడు. మనీ కూడా చాలా లాస్ అయ్యిండు. ఈ విషయాలు ఎవరు మేము చెప్పట్లేదు. సో మేము ఇప్పుడు అయితే షోరూమ్ పోయి ఆ బండి ఎంత డ్యామేజ్ అయింది అనేది మీకు చూపిస్తాము. బండి డాక్యుమెంట్స్ తీసుకుపోయి మేము షోరూమ్ దగ్గరికి మేము వీడియో స్టార్ట్ చేస్తాం.
సో మొత్తానికి అయితే మనం అయితే షోరూమ్కి అయితే వచ్చేసినాం అనమాట.
అరే ఆ డాక్యుమెంట్స్ తీసుకో. సో ఇప్పుడు ఆ బండి ఎట్లా అయింది ఏముందో మొత్తం మీకు మీద చూపిస్తాము. మీద ఇమ్రాన్ అని అంటాడు, మాకు తెలిసి ఈ వీడియో పెట్టనిస్తాడో పెట్టనిస్తాడో తెలియదు, బట్ మేమైతే ట్రై చేస్తున్నాము.
అన్న ఆల్రెడీ పైన ఉన్నాడు. మనం 10R అయితే ఏం డ్యామేజ్ అయిందో చూపిస్తా.
సర్వీస్ సెంటర్ ఇది.
మన 10R అన్నా.
ఏదో అవన్నీ పట్టుకున్నా. అవన్నీ అవసరం లేదన్న, ఒకటి ఫామ్ దానికి ఒకటి ఇస్తే చాలా అయిపోతుంది. ఇది పట్టుకో. ఇగో బండి చూసినావు ఎట్లా అయిపోయింది ఇక్కడ. సో గైస్ మన బండి అయితే ఇక్కడ చూడొచ్చు మీరు. అది ఉండని ఏం కాదు, ముందల్ది ఇగో ఇదే రిమ్ ఇక్కడ కనిపిస్తుందిగా,
ఉంది, బాగానే ఉంది.
పట్టుకో. సో కొంచెం ఉంటే అయిపోతుంది అసలు బండి ఇప్పుడు దాకా ఇట్లా కాలే. జూమ్ చేయి, ఇగో కనిపిస్తుందా? దానిలో కనిపిస్తుందా క్లియర్? ఈ అలా వీల్స్ ఉంటే ఏం కాకపోతుండే, దానికి రావు. సో ఇది లేకపోతే చచ్చిపోతుండే నన్ను. ఇదేమంటారు, బ్యాలెన్సర్, హ్యాండిల్ బ్యాలెన్సర్.
చూపిరా.
అది లేకపోతే ఇక్కడ చూపి
ఎంత స్పీడ్లో ఉన్నాను అప్పుడు నువ్వు?
ఉండే ఒక 100 మీదనే ఉండే. ఇది లేకపోతే ఇది బండి ఎంత అంటే షేక్ కాకుండా అది చేస్తుంది. అంటే షేక్ అయ్యే టైంకి ఇది టైట్ అయిపోతుంది. ఇది లేకపోతే నేను అవుట్ అయిపోతుండే అనమాట. అంటే అంత బండి మొత్తం షేక్ అయిపోయింది. ఇక్కడ ఆడ పోయి మాట్లాడదాం, సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుంది. ఇగో H2 ఇంకోటి
H2
H2 బండి అంటే నా డ్రీమ్ బైక్ అది. యాక్చువల్లీ ఇది నా డ్రీమ్ బైక్ ఉండే, ఇది నా డ్రీమ్ బైక్ ఉండే. ఇంకోటి H2 చూపిస్తా. H2 చూడలే కదా నువ్వు కూడా ఇప్పుడు దాకా?
ఇదా ZH2. ZH2.
ఇది ఎంతరా? 37 lakhs?
దీని ప్రైస్ తెలియదు ఎంత అన్న దీని ప్రైస్?
37? H2 అది 47.
క్రాక్ ఏడన్నా
ఏది బెండ్ అయిపోయిందన్నా, దీనికి ఏం చేస్తామంట?
బెండికి ఇయ్యరంట,
మళ్ళీ ఏం చేయాలంట?
కొత్త తెప్పించుకోవాలి మీరు ఎవరిని.
ఎందుకు అంటే ఇది బెండ్ మంచిదే, అంటే ఇట్లా నడపచ్చు బండి. ఎట్లా నడుపుతారన్నా దాంతో?
ఇన్సూరెన్స్ నుండి ఇట్లా బెండ్ అయితే ఇయ్యరంట. దీనికి ఏమైనా లోపల నుండి క్రాక్, బయట నుండి క్రాక్ ఏదైనా కనిపించాలంట వాళ్ళకి.
అదే ఎందుకు ఇయ్యరన్నా? ఇప్పుడు ఇది డ్యామేజ్ కాదా ఇది?
ఇది డ్యామేజే, బెండ్ క్రాక్ కనిపించాలంట.
మళ్ళా
ఇంత చిన్న క్రాక్ ఉన్నా కూడా ఇస్తారంట వాళ్ళు.
దాంట్లో మెన్షన్ చేసిరా ఇన్సూరెన్స్ దాంట్లో?
ఒక్క క్రాక్ కూడా కనిపిస్తలేదు.
అలా ఏమైంది ఇయ్యాలన్నా?
క్రాక్ ఇయ్య అన్నారన్న.
నాకే ప్రాంక్ చేస్తులేదా మీరు? నేను ఇగో
క్రాక్ మా వాడు ప్రాంక్ చేస్తుంటే మనం ఏం చేస్తలే.
2 నిమిషాలు చెమటలు వచ్చేసినాయి నాకు.
ఫుల్లా
ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతోని.
చాలా రోజుల నుంచి ఇన్సూరెన్స్ అని చెప్పి చెప్తున్నారు. నాకు మస్తు తిప్పిర్రు ఇన్సూరెన్స్ గురించి, అంటే అది రాదు రాదు అని చెప్పి చాలా తిప్పిర్రు.
సో ఆ బండి రిమ్ అయితే మొత్తం వంకర అయిపోయింది రా రిమ్.
మీరు ఏం మాట్లాడుతున్నారు అన్న? ఏమైతుంది? ఇస్తా అంటారు, ఏనంటారు.
నాకు అదే అర్థమవుతుంది నాకు.
ఏం అర్థమవుతుందా? ఆయన మనిషి ఆ టెన్షన్ ఉంటే ఇంకా కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
ఆ డ్యామేజ్ ఏమైందో కరెక్ట్ చూపిస్తా మీకు.
అన్నడే చెప్పిండు.
వెళ్ళిపోయింది కదా.
ఎంత వెయిట్ ఉంటుంది అన్న?
తక్కువ ఉంటుంది ఇది.
ఎట్లా ఎట్లా?
మార్చని కాదు ఇది, నార్మల్ మార్చని ఇంకా లైట్ ఉంటుంది.
ఏ నార్మల్ వీల్
బండి రన్నింగ్లో తీసుకుపోయి డివైడర్ కొట్టినట్టు.
అయ్యి డివైడర్కి అయితే దేనికి అవుతుందా అన్న? డివైడర్ కాదు, గొంతు వచ్చింది.
ఏ గుంతలన్నీ డివైడర్.
డివైడర్.
सर सुबह 6 बजे हमको मिल जाएगा क्या? सुबह 6 बजे हमको नहीं मिलता सर, नहीं मिलता, क्योंकि मुझे कल डिलीवरी है। Because I don't have this thing, मुझे भरोसा नहीं है सर बिल्कुल, वो होता नहीं। It won't happen on time. I am 1000% sure it won't happen on time.
Insurance process చేస్తున్నాడు Imran Anna. ఇన్సూరెన్స్ అవుతుందో లేదో కూడా డౌటే.
Sir delivery आज ही है, आज होना चाहिए, लेकिन हुआ नहीं ना।
ఇక్కడ అంతా వెహికల్ సౌండ్ వస్తున్నది అన్న.
సో సాగరన మన మనిషి అనుకో,
అసలు
చూసానా?
సొంతం అన్న అనుకోని, ఎందుకంటే అన్నీ చేసిస్తాడు. ఇన్సూరెన్స్ కాదన్నా కానీ ఇన్సూరెన్స్ చేయించింది కాదు. అన్న వస్తున్నావా పోతున్నావా? పెళ్ళైందా నీకు?
అయింది.
ఇద్దరు ఎంతమంది పిల్లలు? ఇద్దరా? Second wife? Second wife
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఆయనకు అర్థం కాదు నీ భాష, వదిలేరా.
ఒక్కోళ్ళతో
ఇంతగా బండి ఎట్లయిందన్న, ఏమైంది అసలు?
ఏమైందంటే ఆ రోజు రాత్రి ఫుల్ వర్షం పడుతుంది.
బాబోయ్, మామంటే ఏమిటో కదరా బాబోయ్ వీళ్ళే.
ఏమైంది, బయటికి వెళ్ళినా ఈ నాన్న సగం టెన్షన్లోనే తిరుగుతుంది.
Sir firstly
ఇంకో మీకు ఇంకోటి ఒక ఆయన 10R మీద చచ్చిపోయిండు. అన్న చూపిస్తాడు, అన్న చూపి ఏ బండి మీద చచ్చిపోయిండు.
देखते वीडियो
వీడియో ఒక యాక్సిడెంట్ అయితే పెద్ద బండి చూసిరా అన్న కూడా వద్దు అట్లా చెప్పొద్దు అంటుండు. అంటే పెద్ద బండి కదా, సో ఆల్మోస్ట్ పడితే స్పాట్ పోతారనమాట. సో సేఫ్టీ గేర్ అనేది ఉండాలా. నాకు తిరుగుతూనే ఉంటాడు అన్న, వేసుకో వేసుకో అని.
అన్న బండి ఎట్లయిందన్న?
కానీ నాకు మొన్న తెలిసింది, ఏది అది చూడు మొత్తం అన్నీ ఇరిగిపోయినాయి. చూపి అది చూపి,
దేవుడు.
ఇక అది కాదు, మనిషి మనిషి అవుట్ చచ్చిపోయిండు.
చూడు.
ఇగో ఇది చూడు, ఈ ఫోటో నేను చూసిన అన్న వాళ్ళ దగ్గర. ఇగో ఇది మొత్తం బండి మీదకి వెళ్ళి పడ్డాం అనుకో కథం, ఇక స్పాట్ అవుట్ అయిపోతుంది. హ్యాండిల్ ఇరిగిపోయింది. ఇగో ఇక్కడ దగ్గర నుంచి ఈడ చూడు, ఈడ ఇగో ఇది ఎగ్జాస్ట్ చూడు, ఇక్కడిది ఎగ్జాస్ట్. సో ఈ బండి మీదకి వెళ్ళి పడ్డా ఆయన మొత్తం మెడనే అదైపోయింది. డేంజర్ యాక్సిడెంట్ అయిందన్న. అన్న నేను నా యాక్సిడెంట్ కూడా ఇట్లనే అవుతుండే, నా కిస్మత్ ఏది ఓన్ ముక్కు అది వచ్చిందేమో కానీ బచాయించేసిన నేను. ఇంకా హెల్మెట్ పెట్టుకోలే, ఎప్పటికెళ్ళి హెల్మెట్ పెట్టుకోవాలా నేను. సో ఏంటంటే నా బండికి ఇది ఒక్కటే బ్యాక్ వీల్ ఒకటే అయింది కదా, అది చూడన్నా ఇగో ఎట్లా అయిపోయింది చూడు. ఇగో స్ట్రైట్ కూడా పోతలే. ఇగో కనిపించిందా ఎంత క్రాస్ అయింది.
वो सपोर्टर वो नहीं है तो हो जाता था मेरा షార్ట్ బ్యాలెన్సర్.
చూద్దాం.
ఏ అది మొత్తం కదిలిందన్నా బండి.
ఏది?
నేను అది చేసినప్పుడు చాలా అయింది.
వాబుల్
దాని తర్వాత అది ఒకటే sir.
damper, speed damper.
ESD electronic steering damper.
అంటే అది లేకపోతే నేను కూడా అవుట్ అయిపోతుంది. ఇంకా హెల్మెట్ పెట్టుకోలేను. అంటే ఊరికే బండి
అన్న మీరు ప్రాపర్ రైడ్ చేస్తారు కదా అన్న.
బండి
राइडिंग गियर डाल लेना भाई, आप भी सेफ्टी रहना, सेफ्टी फर्स्ट।
ఇప్పటికే వేసుకుంటా అన్న. నేను ఆ రోజు అనుకున్నా నా పని అయిపోయింది, నేను చచ్చిపోయినా.
ఆ దేవుడు సబ్స్క్రైబర్స్ దీవెనలు ఉన్నాయి, అందుకే మీరు ఉన్నారు.
అప్పుడు అందుకే ఏం కాలే, లేకపోతే ఆ మాటికి అయిపోతుంది.
ఇందాక అన్నారు కదా మీరు అన్న ఏదైనా చేయండి బ్లెస్సింగ్ అని, మీకు బ్లెస్సింగ్ ఉండాలి.
బ్లెస్సింగ్. బండి నేను తీస్తలేను కదా, అప్పుడు చెప్పిన రైడింగ్ పోను అని. అప్పుడు బంద్ చేసిన అంటే ఊరికే బండి పక్కకు ఉంది ఎందుకు అని చెప్పి నేను బండి తీసిన.
శివన్న బండి తీసుకోరా.
ఏడైనా పోతే బెన్నర్ బండి నడుపుతున్నా. దాని తర్వాత ఈ బండి తీసిన. ఆ బండి తీసేసరికి ఇన్సిడెంట్. ఆ గుంత ఏమైందంటే జిహెచ్ఎంసీ వాళ్ళు రోడ్డు మీద తవ్వుతారు కదా, ఆ తవ్వినప్పుడు సగం క్లోజ్ చేసి సగం క్లోజ్ చేయలేదు. అదే రాత్రికి వేస్తారు. నేనేంది చూసుకోకుండా ఫుల్ స్పీడ్లో వెళ్ళిపోయినా. క్లోజ్ చేసేస్తారు కదా ఏడైనా, ఇన్ కేస్ అట్లున్నా ఏదైనా బ్యారిగేట్ అట్లా వేస్తారు కదా, ఆ బ్యారిగేట్ కూడా వేసి లేదు. ఏడా తెలుసా, మన దుర్గం చెరువు ఉందా, దుర్గం చెరువు నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు ఇగో ఈ బండికి కూడా సేమ్ అయింది. ఇప్పుడు ఇగో ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ అంటే దీంట్లోంచి గాలి వెళ్ళిపోతుంది, జీరో గాలి అయిపోతుంది. ఆ టైంలో బ్యాలెన్స్ చేస్తే అవుతుంది.
బండికి నువ్వు బ్యాలెన్స్ చేస్తే ఉంటుంది, లేకుంటే
ఇంకా ఈ బండికి అది లేదు, నా బండికి అది ఉండే అండ్ నేను ఎక్కువ స్పీడ్లో ఉండే. అన్న ఫోటో చూసిరా బాబు అని ఆడియన్స్ చూపిద్దామంటావా? ఆడియన్స్కి చూపిద్దామా?
ఏం చూపిస్తా?
ఆడియన్స్ మళ్ళా.
చూపిద్దాం. సో గైస్ ఈ వీడియో చూడండి బాబు అని.
అరే
అరే ఆగురా, అందరు బ్లెస్సింగ్ ఇస్తారా?
అరే ఏందన్నా అది? అరే చూడు నా హెల్త్ బాగాలే.
He is asking in this age why you're riding in this age.
Why you are riding?
Yes.
Is it the correct question to ask a rider?
I want to live. I want to live.
No.
Is it a correct question to ask?
No means like
No, he's asking about your health.
married.
Divorce.
Twice.
అరే divorce
Twice. Twice. Married twice.
Twice.
Yeah.
చూడు నేర్చుకో.
I'm not that dead.
ఇద్దరికి వేసుకురా.
Sir, take your.
And how long it will take?
I'm riding more than 45 years.
So anyhow, they have started working on it.
45 years.
I'm riding.
This is your passion.
Yes.
They will all the formalities like we didn't go for the doctor and all.
Is an OCI.
ఓసియా?
OCI.
OCI.
OC citizen of India.
అచ్చా అచ్చా అచ్చా.
Overseas citizen.
అయ్యో ఇదే బండి. అరే ఆయన హైలైట్ నడుపుతూ నీ బండి ఇంత పెద్ద బండి
కాలే నీకు కాలను అంతే అంతే.
నా చూడు.